హాయ్ ఫ్రెండ్స్, క్షీరాబ్ది ద్వాదశి ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో దేవుత్తని ఏకాదశి మరుసటి రోజున శుక్లపక్షం ద్వాదశి రోజున తులసి వివాహం జరుగుతుంది. దీనినే మనం క్షీరాబ్ది ద్వాదశిగా జరుపుతాము. ఈ సంవత్సరం నవంబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం జరగనుంది. కార్తీక శుక్ల ద్వాదశి నవంబర్ రెండున ఉదయం ఏడు గంటల ముప్పై ఒక్క నిమిషాలకు ప్రారంభమై నవంబర్ మూడు ఉదయం ఐదు గంటల ఏడు నిమిషాల వరకు కొనసాగుతుందని పండితులు చెప్తున్నారు. దీనికి ఒక రోజు ముందు విష్ణుమూర్తి యోగనిద్ర నుండి మేల్కొని శుభకార్యాలు ప్రారంభిస్తాడు. అందువల్ల ఈ రోజున తులసిమాత మరియు శాలిగ్రామం రూపంలో ఉన్న విష్ణువు వివాహం చాలా శుభప్రదమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజున తులసి వివాహం ఇంటికి సంతోషం, అదృష్టం మరియు సమృద్ధిని తెస్తుందని చెబుతారు. ఈ వివాహం లక్ష్మీదేవి మరియు విష్ణుమూర్తి కలయికకు చిహ్నంగా పరిగణించబడుతుంది. తులసి వివాహం సంపూర్ణ ఆచారాలతో చేస్తే ఇంట్లో సంపద మరియు వైవాహిక సంతోషం పెరుగుతుంది. హిందూ సంప్రదాయం యొక్క చాలా శుభప్రదమైన ఆచారం. ఈ రోజున తులసిమాత వివాహం మరియు విష్ణువు యొక్క శాలిగ్రామ రూపం ఇంటికి సంతోషం, శాంతి మరియు శ్రేయస్సును తెస్తుందని నమ్ముతారు. ఇక క్షీరాబ్ది ద్వాదశి పూజ ఎలా చేయాలో తెలుసుకుందాం. క్షీరాబ్ది ద్వాదశి పూజను తులసి మొక్క దగ్గర చేయాలి. ఆరు బయట లేదా మేడ పైన ఇలా ఎక్కడ వీలైతే అక్కడ చేసుకోవచ్చు. ముందుగా గణపతి పూజ చేసి ఆ తర్వాత పూజా విధానాన్ని పాటించాలి. సంకల్పం చెప్పుకోవాలి. కలశారాధనం చేయాలి. గణపతి పూజ తర్వాత తులసి లక్ష్మీనారాయణ పూజ చేయాలి. ప్రాణ ప్రతిష్టాపన తర్వాత పంచామృత స్నానం పూర్తయిన తర్వాత గంధం, అక్షంతలు, పుష్పం వేసి పూజ చేయాలి. ఆ తర్వాత అథాంగ పూజ చేసి శ్రీకృష్ణ అష్టోత్తరాన్ని చదువుకోవాలి. ధూప దీప నైవేద్యాలను సమర్పించి తాంబూలం, నీరాజనం, మంత్రపుష్పం, ప్రదక్షిణలు పూర్తి చేసి చివరిగా క్షీరాబ్ది ద్వాదశి వ్రతకథ చదువుకోవాలి. లక్ష్మీ సహితుడైన విష్ణువు తులసిని భక్తితో సర్వోపచారములతో పూజించాలి. నైవేద్యంగా కొబ్బరి, బెల్లం, ఖర్జూరం, అరటిపండ్లు, చెరుకు ముక్కల్ని సమర్పించాలి. ఆవు నేతితో దీపారాధన చేస్తే మంచిది. లేదంటే నువ్వుల నూనె, ఆవ నూనె ఇలా మీకు నచ్చిన వాటితో దీపారాధన చేయవచ్చు. ఈ రోజున పూజ చేయడం వలన ఎంతో మంచి జరుగుతుంది. ఈ పూజ చేయడం వల్ల విష్ణుమూర్తి కృపకు పాత్రులు అవ్వచ్చు. అలాగే సంపద, సౌభాగ్యం, శాంతి కలుగుతాయి. ఈ క్షీరాబ్ది ద్వాదశి విశిష్టతను గురించి విన్నారు కదా. మీరు కూడా ఈ పూజను ఇంటిల్లిపాది చేసుకుని సంతోషంగా ఉండాలని మేము ఆశిస్తున్నాము. Thank you friends. మరొక వీడియోలో మరొక పూజా విధానంతో మళ్ళీ కలుసుకుందాం.